Please do subscribe to Prajabheri News Channel.
ప్రపంచ కార్మికులారా, మేడే మేడే ఐఎఫ్టియు ఐఎఫ్టియు మన కామ్రేడ్ మేడే ఐఎఫ్టియు ఐఎఫ్టియు సీఎం బనానా కుర్చీలు కూడా. ఐఎఫ్టియు ఐఎఫ్టియు May Day May Day Night Workers Union, Night Workers Union.
ఐక్యత ఆవాజ్ ఆవాజ్ ఆవాజ్.
I F T U I F T U May Day May Day May Day ఐక్యమత్తు ఎఫ్టియు ఎఫ్టియు జిందాబాద్ జిందాబాద్. ఐఎఫ్టియు జిందాబాద్, ఇంక్లాబ్ జిందాబాద్, ఇంక్లాబ్ జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. I F T U, I F T U, rickshaw pullers union, rickshaw.
వర్ధిల్లాలి కార్మిక పోరాటాలు, వర్ధిల్లాలి కార్మిక పోరాటాలు.
కామ్రేడ్స్, ఈరోజు మనము నిజామాబాద్ కూరగాయల మార్కెట్ ఆటో వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో నూట ముప్పై తొమ్మిదవ మేడేను ఈరోజు జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరుగుతుంది. ఈ జెండాను మన నిజామాబాద్ కూరగాయల market auto union workers union అధ్యక్షులు అహ్మద్ భాయ్.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక అవుట్సోర్సింగ్ ముఖ్యమంత్రి. ఆయన పుట్టింది ఆర్ఎస్ఎస్లో, పెరిగింది టీడీపీలో, అవుట్సోర్స్గా ముఖ్యమంత్రి అయింది, అవుట్సోర్సింగ్ ముఖ్యమంత్రి అయింది కాంగ్రెస్ నుంచి. రేపు ఉండేది మిగిలేది ఆయన బీజేపీ పార్టీలో. అంటే ఆయన తెలంగాణ ప్రోడక్ట్ కాదు, బై డిఫెక్ట్లా మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అయింది ఆయన, తెలంగాణ ప్రోడక్ట్ కాదు ఆయన. ఎందుకంటే మాట్లాడితే తెలంగాణ రాష్ట్రానికి అవమానం జరిగే విధంగా మాట్లాడతారు, లేదంటే తెలంగాణ జాతిపిత, భారతదేశ పటంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని సృష్టించిన వ్యక్తి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద ప్రతినిత్యం అవాకు చెవాకులు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే అర్థం కాదు. కేసీఆర్ ఒక జెంటిల్మెన్ అయితే ఈ అవుట్సోర్సింగ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మెంటల్ మ్యాన్. నిన్న ఇరవై ఐదవ రజోత్సవ సభ ఆవిర్భావ బీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా లక్షలాది మంది చరిత్రలో, దేశ చరిత్రలో కని విని ఎరగని రీతిలో జనం జనం ప్రభంజనం, కోట్ల మంది వీక్షకులు టీవీల ద్వారా, యూట్యూబ్ల ద్వారా, ట్విట్టర్ల ద్వారా చూస్తే ఇంటెలిజెన్స్ రిపోర్టే ఇచ్చింది పది లక్షల మంది వచ్చిర్రు ఆ సభకు అని చెప్పి. రానియకుండా ఆటంకాలు కల్పించి మాట్లాడతాడు. ఆ జనం చూసి ఈ అవుట్ సోర్సింగ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మతి భ్రమించి మదమెక్కి మెంటలెక్కి ఆగమైపోయి ఏం మాట్లాడాలో అర్థం కాక ఇవాళ సమాధులు కడతాం, గోరీలు కడతాం అనే మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. తెలంగాణ తెచ్చిన వ్యక్తి మీద మాట్లాడవలసిన మాటలు అవి. నీ రాజకీయ నీకు రాజకీయంగా గోరి ఆల్రెడీ కట్టిరు, నీ సమాధి కొడంగల్లో రెడీ పెట్టిరు ప్రజలే ప్రజలే చెప్తా ఉన్నారు. పాపం ఈ ముఖ్యమంత్రి, అవుట్ సోర్సింగ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక బాధ ఏంటంటే, ఎవడన్నా పేరు తీసుకోకపాయే కథం, ఇక వానిట పరేషాన్ అయిపోతాడు పేరు తీసుకోకపోతే, ఎవరైనా పేరు తీసుకోకపోతే. నిన్న మా ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆయన పేరు ఏడ తీసుకోలేడు, ఇక ఆగమైపోతుండు, ఫ్రస్ట్రేషన్ అవుతుండు, పరేషాన్ అవుతుండు, ఆగమాగమైతూ ఉన్నాడు. నేను కాంగ్రెస్ రాహుల్ గాంధీకి చెప్తున్నా, కొద్దిగా దవాఖానలో చూపించాల్సిన అవసరం ఉన్నది. ఈ మాట అనకపోతుండేది, ఎందుకంటే తెలంగాణ జాతిపిత, తెలంగాణ ప్రజలందరికీ బాపైనటువంటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ఇట్లాంటి మాటలు మాట్లాడితే యావత్ తెలంగాణ అంతా తూ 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 అని అంటుంది.